ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 23వ వచనాన్ని చదువుకుందాం. అనుమానించువాడు తినిన ఎడల విశ్వాసము లేకుండా తినును గనుక దోషి అని తీర్పునొందును. విశ్వాస మూలము కానిది ఏదో అది పాపము. ఒకవేళ అనుమానంగా ఉంటే వద్దు. హెచ్ఎల్ ఐరన్ సైడ్ అనే భక్తుడు విందుకు వెళ్ళటానికి సిద్ధపడుతున్నాడట. అతడు విందుకు వెళ్తూ అంతకు ముందు రోజు వేసుకున్న తెల్లని షర్టునే ఆ ఫంక్షన్కి కూడా ధరించి వెళ్ళాలని అనుకుని, అది బాగున్నదా లేదా, మరీ మురికిగా ఉందా లేదా ధరించటానికి వీలుగా ఉందా అని వాసన చూస్తూ జాగ్రత్తగా పరీక్షించసాగాడు. అది గమనించిన అతని భార్య ఇలా అన్నది, ఒకవేళ అనుమానంగా ఉంటే వద్దు అని. దానితో అతని సమస్య పరిష్కారమైంది. వెంటనే అతడు ఆ షర్టును మాసిన బట్టలలోనికి విసిరివేశాడు. కబోర్డ్లో నుంచి ఉతికిన మరొక షర్టు తీసుకొని విందుకు వెళ్ళాడు. అతని భార్య ఇచ్చిన సలహా నేటి ధ్యానములో మనము చదువుకున్న వాక్యమునకు కరెక్ట్గా సరిపోతుంది. మనస్సాక్షికి సంబంధించిన కొన్ని ప్రాముఖ్యమైన విషయాలకు ఆ నియమాన్ని మనం అన్వయించవచ్చు. అదేమిటంటే, ఒకవేళ అనుమానంగా ఉంటే వద్దు అనేది. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయంలో అపోస్తులైన పౌలు రాసిన అనుమానాస్పద విషయాలు కొన్ని నిషిద్ధ మాంసములకు సంబంధించినటువంటి విషయాలు. అవి నిషిద్ధమైనవని కొంతమంది ఎంచి ప్రక్కన పెడితే, మరి కొంతమంది వాటిని ఎంతో ఇష్టంగా తినుట జరిగేది. మనకేదైనా ఒక పని చేయవచ్చా చేయకూడదా అన్న విషయములో అనుమానము కలిగి ఉంటే, ఏది ఏమైనా కానీ అవి చేసినట్లయితే అది విశ్వాసముతో చేసిన పని కాదు గనుక పాపమవుతుందని పౌలు గారు సూచించాడు. కనుక క్రీస్తునందు మన సహోదరునికి లేదా సహోదరికి అడ్డము కలిగించేది లేదా వారి విశ్వాసానికి భంగం కలిగించేది లేదా వారిని బలహీనపరిచేది ఏదైనా సరే ఆ పని చేయకూడదని నొక్కి చెప్పాడు. కొన్ని విషయాల ఆచరణ విషయంలో లేదా మనస్సాక్షి విషయంలో అలజడి కలిగించే విషయాలను గూర్చి మనము ప్రశ్నలు ఎదుర్కొన్నప్పుడు మనకు ఈ సూచనే ఒక మార్గదర్శి. ఒకవేళ అనుమానంగా ఉంటే వద్దు, ఆ విషయాన్ని మానేద్దాం. రాజీ పడడం అనేది మనస్సాక్షికి శత్రువు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. విశ్వాస మూలము కానిదేదో అది పాపమని నేడు ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. గనుక మేము అనుమానిస్తూ ఏ కార్యము చేయకుండా పూర్తి విశ్వాసముతోనే చేయుటకు నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.